వారం ఈ వారం టాపిక్ చెప్పాలంటే అంటే ఎట్లా మనకి ఫ్రైడే గురువారం శుక్రవారం శనివారం బర్నింగ్ టాపిక్స్ హాట్ టాపిక్స్ ప్రజెంట్ హాట్ టాపిక్ ఏంటంటే అరెస్ట్ ఆఫ్ అల్లు అర్జున్ రిలీజ్ ఆఫ్ అల్లు అర్జున్ ఎన్నో ఉందండి సో అల్లు అర్జున్ ఫస్ట్ ఫిలిం గంగోత్రిలో ఆధర్గా వచ్చేసాను అది నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అంటే ఆయన ఈరోజు ఆయన టాలెంట్తో ఆయన టైం బాగుంది ప్రమాణంగా ఆయన స్కిల్స్ బాగున్నాయి ఆయన మంచి పొజిషన్ ఉంది ఎంతైనా ఫస్ట్ ఫిలిం ఫాదర్గా చేసాం కాబట్టి అదే నాకు ఐ ఫీల్ వెరీ హ్యాపీ సక్సెస్గా టుడే ఈజ్ ద నంబర్ వన్ హీరో సుకుమార్ గారు ఈజ్ ద నెంబర్ వన్ హీరో ఈరోజు కరెక్షన్ వైజ్ చూస్తుంటే నెంబర్ వన్ క్రాస్ క్రాస్ట్ ఆల్ రికార్డ్స్ ఈజ్ బీట్ అన్ ఆల్ రికార్డ్స్ ఎవ్రీథింగ్ అనమాట ఫస్ట్ డే సెకండ్ డే థర్డ్ డేకి చాలా పెద్ద లెవెల్ జరిగింది సో చేసిన డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ప్రొడ్యూసర్స్కి అల్లు అర్జున్ గారికి అందరికీ ధన్యవాదాలు మొన్న జరిగిన ఇన్సిడెంట్ మీకు అందరికీ తెలుసు థియేటర్లో అభిమాని అక్కడ ఆయనకు వచ్చినప్పుడు కొద్దిసిన జరిగింది అల్లు అర్జున్లు వస్తున్నారని చెప్పి తెలిసి అక్కడ ఏ కన్ఫ్యూషన్ జరిగింది ఎవరికి తెలియదు బట్ మొత్తానికి తొమ్మిదిసిన ఆటలో ఒక మహిళ రాణం పోయింది కూడా అక్కడ అబ్బాయి కూడా అతను సీరియస్గా ఉండాలని చెప్పి నాకు తెలిసింది అందరూ ఏంటంటే ఏదో ఆయన తప్పు చేసి అల్లు అర్జున్ థియేటర్కి రావడం తప్పు అని చెప్పి ఆయన అరెస్ట్ చేశారు వాట్ గ్రౌండ్స్ జుడిషియరీగా లీగల్గా నాకు తెలియదు బట్ అతను అరెస్ట్ చేశారు అరెస్ట్ చేసిన తర్వాత ఆయనకి ఈవినింగ్ లేట్ ఈవినింగ్ బెయిల్ రావడంతో ఆయన నైట్ అంతా జైల్లో ఉంచుకుని గడిపి నెక్స్ట్ డే మార్నింగ్ ఆయన రిలీజ్ అవ్వండి ఇది నేను అంటే నా ఒపీనియన్ ఏంటంటే మిగతా వాళ్ళ ఒపీనియన్ నేను తప్పని చెప్పట్లా నా ఒపీనియన్ ఏంటంటే ఒక హీరో ఆయన థియేటర్కి వెళ్ళడానికి ఆయన అన్ని అర్హతలు ఉన్నాయి లేదా వెళ్ళకూడదా రూల్స్ పెట్టండి వెళ్ళకూడదని సో ఆయన వెళ్ళారు వెళ్ళినప్పుడు థియేటర్ ఓనర్ రెస్పాన్సిబుల్ ఏంటంటే అక్కడ సెక్యూరిటీ ఉండాలి లేదా ఒకవేళ పోలీస్ సెక్యూరిటీ సరిపోకపోతే బౌన్సర్స్ అని తింటే బౌన్సర్స్ సరిపోతే ప్రైవేట్ సెక్యూరిటీ అని ఏదో పెట్టేసి అక్కడ క్లారిటీ జరగకుండా కంట్రోల్ ఆయన వచ్చే లోపల కంట్రోల్ చేసి ఆయనకు ఒక దారి ఇచ్చి ఆడెళ్ళి ఆయన కనపడి మనం బయటికి పంపించాలి సేపుగా సో ఆయనకేం జరగల ఆయన వెళ్ళారు వచ్చారు బట్ అక్కడ నువ్వు కంట్రోల్ తప్పిపోయి ఒక మహిళని తొక్కేసారు అక్కడ చనిపోయారు చాలా బాధపడుతుంది ఫ్యామిలీలో ఒక ప్రాణం పోయిందంటే చాలా బాధగా ఉంటుంది ఎందుకంటే ఆ ఫ్యామిలీకి ఎంతో ఒక తోడుగా అక్కడ పిల్లలు ఉన్నారు వాళ్ళందరినీ చూసుకోవడానికి కొంత లీఫ్ లేదు బాధగా ఉంది నేను కాదంటు కానీ ఆయన వాళ్ళ జరిగిందని చెప్పేసి ఆయన బ్లేమ్ చేసి ఆయన్ని అరెస్ట్ చేయడం ఇది కరెక్ట్ కాదు నా ఆఫీస్లో థియేటర్ ఓనర్ ఆయన్ని మీరు అరెస్ట్ చేయడం ఎట్లా మీరు ఆయన్ని వదిలేశారు మీరు ఆయన అరెస్ట్ చేసినప్పుడు ఆయన అరెస్ట్ చేయొద్దా ఒక ఉంటే ఇద్దరిని వదిలేయాలి లేకపోతే ఇద్దరిని అరెస్ట్ చేయాలి ఆయన ఇన్విటేషన్ ఇవ్వడంతో ఆయన వచ్చారు వచ్చిన తర్వాత జరిగింది మరి అక్కడ ఇప్పుడు ఫంక్షన్ ఉందండి ఫంక్షన్ మనం అందరం పిలుస్తాం ఫంక్షన్ ప్రాబ్లం జరిగితే ఎవరంటే బాధ్యత వచ్చిన వాళ్ళు తప్ప లేదు ఆర్గనైజ్ చేసిన వాళ్ళు తప్ప ఆర్గనైజ్ కూడా వాళ్ళు చూసుకోవాలి కెలమెంటే జరుగుతాయి జనా అలా జనా వచ్చినప్పుడు జరుగుతాయి సో దానికి తగ్గ మీరు పోలీసుని పెట్టుకోవాలి ఇవన్నీ చేయాలి మీరు వాళ్ళని వదిలేసి ఈ మాత్రం తీసుకెళ్ళి అరెస్ట్ చేయడం అది కరెక్ట్ కాదు నాకు తెలిసిన వరకు ఐఎమ్ సారీ అండి లీగల్గా నాకు ఐడియా లేదు బట్ నేను ఆ న్యాయంగా ఫీల్ అవుతున్నాను అది కరెక్ట్ కాదు అది ఆయన అరెస్ట్ చేసిన కరెక్ట్ కాదు మీరు థియేటర్ వారిని కూడా అది మీరు శిక్షించుండాలి సరే జరిగిపోయింది ఇక మీద నేను చెప్తున్నానండి మళ్ళీ మళ్ళీ ఇలాంటి జరగకుండా ఉండాలి గవర్నమెంట్ పాస్ అన్ ఆర్డర్ ఏ థియేటర్ అయినా సరే ఇలాంటి ఆర్టిస్ట్ వచ్చినప్పుడు మళ్ళీ ఇలాంటి జరగకుండా ఉండాలండి ముందు పోలీస్ సైడ్ నుంచి ఓకే సిగ్నల్ పోలీసు వాళ్ళు ఓకే సిగ్నల్ ఇవ్వాలి పోలీసు వాళ్ళు వచ్చేసి ఓవండి నో ప్రాబ్లం ఆయన రావచ్చు హీరో ఆర్టిస్ట్ రావచ్చు లేకపోతే ఎవరైనా సెలబ్రిటీ రావచ్చు మేము ఉన్నాం ఇట్ ఈస్ అండర్ కంట్రోల్ చెప్పిన తర్వాతనే ఆ థియేటర్ ఓనర్ కానీ ఫంక్షన్ వాళ్ళు కానీ ఆర్టిస్ట్ని అంతే అంతేగాని ముందు దయచేసి తెలియద్దు అలాగే నేను నా రిక్వెస్ట్ హీరోస్ కూడా ఏంటంటే దయచేసి మీకు అన్నీ తెలుసు కదా ఇలా జరిగిందని దయచేసి ఇక మీద మీరు వెళ్ళేటప్పుడు ఎంక్వైరీ ద పోలీస్ కన్సర్న్ పోలీస్ స్టేషన్ ఏసీపీ గారు నేను వెళ్తున్నాను మీ సైడ్లో ఓకేనా వెళ్తే మేము వెళ్తాం లేకపోతే మేము వెళ్ళాం అని చెప్పి దయచేసి మీరు ప్లీజ్ స్ట్రాంగ్గా మీరు ఉండండి ఎందుకంటే ఇలా మా భద్ర భద్రిగా జరగకూడదు ఒకసారి జరిగింది ఒకసారి జరిగింది తప్ప అయిపోయింది తెలిసిపోయింది మళ్ళీ మళ్ళీ తెలిసి అది చేయడం అంటే కరెక్ట్ కాదు ఈ రూపాటుకి అల్లు అర్జున్ ఇట్లా ఆయన చేసింది నిజంగా చాలా బాధగా ఉంది ఐ ఇట్ ఇస్ రాంగ్ అండ్ మై సపోర్ట్ ఆల్వేస్ అల్లు అల్లు అర్జున్కి ఎప్పుడు ఉంటుంది ఈ విషయంలో వాట్ ఈస్ రైట్ ఈ ఆయన హీరో ఆయన వెళ్ళారు అభిమానులు ఉన్నారు కొంతమంది అభిమానులు ఆయన డైలీ చూడాలంటే కుదరదు ఎంతో దూరం నుంచి వచ్చిన్నారు హీరో గ్లిప్స్ కావాలి వెళ్ళారు పాప ఆయన ఆయన్ని చేసి నిజంగా నాకు బాధగా ఉంది అండ్ తప్పుగా కూడా ఉందని నా అభిప్రాయం నేను చెప్తాను థ్యాంక్ యూ వెళ్ళి ఎందుకు కనపడలేదు ఎందుకు ఏం చేయలేదని అది నా ఆన్సర్ నాకు లేదని ఎందుకంటే అది వాళ్ళ పర్సనల్ మ్యాటర్ వాళ్ళు ఏ విధంగా కన్సల్ట్ చేయబోతున్నారు ఏ విధంగా వాళ్ళు అంటే అంటే మానిటరీ దీంట్లో వాళ్ళు చేయబోతున్నారు ఏ విధంగా చేయబోతున్నారు నా కలిసంతా నేను యాక్చువల్గా ఈ ఇన్సిడెంట్ జరిగేటప్పుడు నేను గుజరాత్లో ఉన్నాను నేను ఆల్మోస్ట్ ఆల్ టెన్ డేస్ తర్వాతనే నేను ఇప్పుడు వచ్చాను సో నాకు ఎప్పుడైతే టీవీలో న్యూస్ వచ్చిందో వెంటనే నా ఫీలింగ్స్ నేను ఎక్స్ప్రెస్ చేశాను ఇప్పుడు కూడా ఎక్స్ప్రెస్ చేశాను పరామర్శకి పరామర్శించడానికి ఎందుకు వెళ్ళలేదు లేకపోతే వేరే వాళ్ళు ఎందుకు వెళ్ళలేదు అని దీనికి మట్టి నాకు ఆన్సర్ లేదు వాళ్ళ వాళ్ళ అభిప్రాయం సొంత అభిప్రాయం ఇది నేను ఓన్లీ ఆ అరెస్ట్ ఆ ఇన్సిడెంట్ గురించి చెప్పడానికి నేనేం చెప్తున్నానంటే థియేటర్ ఓనర్ కూడా హ్యాస్ టు బీ టేకెన్ ఇన్ కస్టడీ అది ఎందుకు మీరు చేయలేదు అది అడగాలి అందరూ ఎందుకు మీరు చేయలేదని చెప్పి ఎందుకంటే నేను చెప్తున్నాను కదా వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఆయన వచ్చాడు సార్ మీరు రావద్దు సార్ మేము కంట్రోల్ చేయలేము మీరు గొడవలు జరుగుతాయని చెప్తే ఆయన ఎందుకు వెళ్తాడు ఆయన సో అది కూడా చేయండి న్యాయం చేయండి ఈ విషయం కూడా ఏంటంటే వాళ్ళు వాళ్ళ పర్సనల్ మ్యాటర్ అని సో వాళ్ళు పర్సనల్గా వాళ్ళు ఏదైతే వాళ్ళ వాళ్ళ ఇష్టానికి వాళ్ళు ఏదైనా వాళ్ళు చేస్తారు ఏదైనా పాపం